అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మనం ఉన్నాము. ఆ, ప్రధానాచార్యులు చిట్టబ్బాయి గారు మనతో పాటు ఉన్నారు. మనకు మాదక ద్రవ్యాల వినియోగం అలాగే ఆ, గంజాయి వద్దు బ్రో అనే నినాదంతో జిల్లా వ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతుంది. ముక్త్ భారత్కి సంబంధించి అనేక కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేపడుతున్నారు. ప్రత్యేకంగా డిగ్రీ కళాశాల ఆ, ప్రధానాచార్యులు అలాగే అధ్యాపకులు, విద్యార్థులు సహకారంతో జిల్లా వ్యాప్తంగా జిల్లాలో ఉన్న ఏడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ప్రచారాలు నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించి అనేక చర్యలు చేపట్టారు. అయితే కళాశాలల్లో, పాఠశాలల్లో మాదక ద్రవ్యాలు వినియోగం జరుగుతున్నాయని ఆ, అనేక సార్లు ప్రచారాలు జరిగాయి. అయితే మన ఏజెన్సీలో ఆ స్థాయిలో లేదు, కానీ కొంత మేరకు ఎడిట్ అయిన అనేక మంది విద్యార్థులు ఉన్నారు. వారికి కావలసిన వైద్య సదుపాయం కానీ, లేకపోతే వారికి కావాల్సిన అవేర్నెస్ కార్యక్రమాలు కానీ ఆ, ప్రత్యేకంగా వైద్య అధికారులు, పోలీస్ అధికారుల ద్వారా నిర్వహిస్తున్నారు. గంజాయి నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపట్టి గ్రామ గ్రామాన అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించి స్వచ్ఛంద సంస్థలు, కళాశాల విద్యార్థులు ఆ, స్వచ్ఛందంగా వెళ్ళి ఆ, అవగాహన కార్యక్రమాలు అయితే నిర్వహించారు. దీనికి సంబంధించి కళాశాలకు సంబంధించి ఆ, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, మాదక ద్రవ్యాల వినియోగంపై ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు, ఆ, ఏ ఏ విధమైన ఆ, చర్యలు అయితే చేపడుతున్నారో సార్తో అడిగి మనం తెలుసుకుందాం.
నమస్కారం అండి. ముందుగా వైకే న్యూస్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మా కాలేజీకి వచ్చి మా కాలేజీలో ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ కోసం అడగడం జరిగింది. మెయిన్ ఆ ప్రోగ్రాంలో మెయిన్ ప్రధానమైనటువంటిది ఏంటంటే, ఈ సంవత్సరం నాషాముక్త భారత్ అభియాన్ అంటే మాదక ద్రవ్యాల వినియోగం మరియు అక్రమ నవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవంగా ఈ సంవత్సరం మనకు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి దాంట్లో భాగంగా మా కళాశాలలో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారము మా జిల్లా కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, ఏఎస్పి, అలాగే డిఎస్పి, ఎస్ఐ, సిఐ వీళ్ళందరూ సహకారంతో మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈగల్ టీం కూడా మాకు చాలా రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఎందుకంటే మాకు విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఈ మాదక ద్రవ్యాల మీద వెళ్లకుండా మేము చూసుకోవడం జరుగుతుంది. ఈ దీని మీద వాళ్ళు ప్రత్యేకమైన S P, A S P, D S P, C I, S I వాళ్ళు ప్రత్యేకంగా మా కాలేజీకి వచ్చి మా కాలేజీలో మనకు అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించడం జరుగు జరిగింది. ఇదే కాకుండా ఓన్లీ మా కాలేజీ కాకుండా మా జిల్లాలో మా ప మా పరిధిలో ఉన్నటువంటి ఏడు డిగ్రీ కళాశాలలు కూడా మేము ఆ ప్రిన్సిపల్స్కి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఈ ఏడు కళాశాలల్లో అంటే ఆయా కళాశాలలో ఆయా ప్రిన్సిపల్స్ సరైనటువంటి చర్యలు తీసుకొని మనకు విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన ప్రధానమైనటువంటి జిల్లా కేంద్రమైనటువంటి పాడేరు డిగ్రీ కళాశాలలో మాత్రము మేము అనేక రకాలైనటువంటి విధ విధాలుగా మేము సీసీ కెమెరాలని ఏర్పాటు చేసి ఎప్పటికప్పటికి మేము విద్యార్థిని విద్యార్థులకి పర్యవేక్షణలు మేము పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థి ఈ విద్యార్థి దశలోనే వాళ్ళు అక్రమ మార్గంలో వెళ్తే ఇబ్బంది పడతారనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకి ఎటువంటి ఈ మాదక ద్రవ్యాల్లో వైపు వెళ్లకుండా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇదే కాకుండా మాకు ఎన్ఎస్ఎస్ యూనిట్స్ ఉన్నాయి, అలాగే red club red red cross units ఉన్నాయి, అలాగే యూత్ రెడ్ క్రాస్ సొసైటీస్ ఉన్నాయి కాలేజీలో, వాళ్ళకి సంబంధించినటువంటి కోఆర్డినేటర్స్ ఉన్నారు. అలాగే ప్రత్యేకంగా లీగల్ అవేర్నెస్ ప్రోగ్రానికి ఒక కోఆర్డినేటర్ ఉంటారు. ప్రతి కోఆర్డినేటర్ కూడా ఆ కోఆర్డినేటర్ మిగతా లెక్చరర్స్తో కోఆర్డినేట్ చేసుకొని స్టూడెంట్స్కి ఎటువంటి అక్రమ మార్గంలో వెళ్లకుండా సరైనటువంటి చర్యలు తీసుకోవడానికి ప్రతి ఒక్క అధ్యాపకులు కూడా మాకు తోడ్పాటు అంది అందించడం జరుగుతుంది. ఓన్లీ మా దగ్గరే కాకుండా మా చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏడు డిగ్రీ కళాశాలలు కూడా మేము ఎప్పటికప్పుడు వాళ్ళ దగ్గర నుండి ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని ఆ కాలేజీలో ఎలా జరుగుతుంది అంటున్నటువంటి విషయాన్ని మేము పూర్తిగా పరిశీలించడం జరుగుతుంది. ఇవన్నిటికి కూడా మాకు కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు కూడా రివ్యూ మీటింగు మాకు నిర్వహించడం జరుగుతుంది. రివ్యూ మీటింగ్లో కూడా మేము ఇదే విషయాన్ని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాకు ఓన్లీ మా కాలేజీ స్టాఫ్ యాజమాన్యమే కాకుండా మా కాలేజీ యాజమాన్యంతో మా జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ఎస్పీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలని తెలి తెలియజేసుకోవడం జరుగుతుంది.
జిల్లాలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలల్లో మాదక ద్రవ్యాల వినియోగాన్ని అరికట్టేందుకు ప్రత్యేక చర్యలైతే చేపట్టారు. అలాగే జిల్లా వ్యాప్తంగా ఉన్న ఏడు డిగ్రీ కళాశాలల్లో కూడా ఈ చర్యలైతే కొనసాగిస్తున్నారు. నిత్యం పర్యవేక్షించి సీసీ కెమెరాల నిఘాతో ప్రత్యేక చర్యలు చేపట్టి అధ్యాపకులు అలాగే విద్యార్థులు ఆయా స్వచ్ఛంద సంస్థల సహకారంతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అలాగే పూర్తిగా గంజాయి నిర్మూలనే లక్ష్యంగా మాదక ద్రవ్యాల వినియోగాన్ని దూరంగా ఉంచేందుకు ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు. ఇందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా చేపడుతున్న కార్యక్రమాల్లో భాగంగా జిల్లాలోని స్థానిక ప్రధానాచార్యులు అన్ని కళాశాలల్లో సలహాలు, సూచనలు ఇచ్చి ప్రత్యేక చర్యలు తీసుకొని పర్యవేక్షిస్తున్నారు. అలాగే అనేక కార్యక్రమాలు, ఈ ఒకటే కాకుండా అనేక కార్యక్రమాలు చేసి ప్రజలకు అవగాహన కలిగించి ప్లాస్టిక్ నివారణకు కానీ, అలాగే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ సంబంధించి అనేక కార్యక్రమాలు అయితే ఈ కళాశాల నుండి నిర్వహిస్తున్నారు. ఈ కళాశాల జిల్లాకు ఆదర్శమని చెప్పుకోవచ్చు. జిల్లా వ్యాప్తంగా ఇది ఆదర్శంగా నిలుస్తుంది. ప్రధానాచార్యులు సహకారంతో జిల్లాలో ఆదర్శ కళాశాలగా ప్ర ప్రత్యేక చర్యలు చేపట్టారు. అనేక కార్యక్రమాలు నిర్వహించి జిల్లా అధికారుల మన్ననలు పొందుతున్నారని చెప్పుకోవచ్చు. ఓవర్ టు స్టూడియో, కెమెరామెన్ కోటితో సూర్య.